అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, పూర్వకాలం నుంచైనా ఇప్పటి వరకైనా ఎప్పటి వరకైనా ఆడవాళ్ళు సహజంగా ఒక మాట ఉపయోగిస్తూ ఉంటారు. ఏమిటి అంటే, పిల్లల్ని కనడం అంటే మరో జన్మ ఎత్తడమే అంటారు. నిజం. ఈ విషయాన్ని ఒక స్త్రీగా నేను ఒప్పుకుంటాను. ఆ 9 నెలలు బిడ్డను మోయటం అనేది చాలా కష్టం. కడుపులో ఎన్ని రకాల భావాలు వస్తుంటాయి. వాంతి వచ్చేటువంటి వికారంగా ఉండడం, తల తిరుగుతున్నట్టుగా ఉండడం, భారంగా ఉండడం, ఇలాంటివన్నీ 3-4 నెలల్లో వేవిళ్ళు, వాంతులు అవ్వడం, ఏది తిన్నా ఒంటికి పట్టకపోవటం, ఇవి భరిస్తాం 3-4 నెలల్లో. తర్వాత 5, 6, 7 నెలల దగ్గర నుంచి చేత కాదు, నీరసంగా ఉంటుంటుంది. లోపల బిడ్డ తిరుగుతూ ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక 7, 8, 9 నెలల్లో ప్రతి 5 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి లోపల బిడ్డ అలా తిరుగుతూ ఉంటే, మన భాషలో తంతూ ఉంటే అంటారు. సరే, బిడ్డ తిరుగుతూ ఉంటే మనకు తన్నినట్టుగానే ఉంటుంది. సరే, తిరుగుతున్నారన్నా తన్నాడన్నా ఎలా అన్నా ఒకటే. అవి భరించడం కూడా కష్టం. ఇవి చెప్పడానికి ఉన్నంత సులభంగా గర్భవతిగా ఉన్న స్త్రీకి అంత సులభం కాదు. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి విషయం, ఈ 9 నెలలు ఒక ఎత్తు అయితే చివరిలో వచ్చేటువంటి ఇక బిడ్డను బయటికి తీసుకురావడానికి పడేటువంటి నొప్పులు, బాధ, అది ఏమిటో చెప్పరాని బాధ అండి. అది ఎలా ఉంటుంది బాధ అంటే చెప్పలే, అది ఇలా ఉంటుంది అని వర్ణించడానికి ఉండదు. ఆ నొప్పి ఎక్కడో లోపల నుంచి పేగులన్నింటిని చీల్చుకుని బిడ్డ బయటికి రావాలి, అదొక వేదన. అందుకనే తల్లి కావాలి అంటే చిన్న విషయం కాదు, మరో జన్మ ఎత్తడం అంటారు. కొద్దిమంది బిడ్డకు జన్మనిస్తూనే ప్రాణం కూడా కోల్పోతారు తట్టుకోలేక.
ఇవన్నీ ఒక పార్ట్. ఇవన్నీ జీవితంలో బిడ్డను భూమి మీదకి తీసుకురావడానికి ఇవన్నీ కూడా ఒకవైపు, నాణ్యానికి ఒకవైపు విషయం. వీటన్నిటికంటే కష్టమైన పని ఇంకొకటి ఉంది. ఇది ఇప్పుడు బిడ్డను కనాలన్నా భార్యాభర్తలు ఇద్దరూ కలిస్తేనే కదా బిడ్డ వచ్చేది. కాకుంటే తండ్రి పాత్ర ఈ బిడ్డను మొయ్యడం కనడం అనే దాంట్లో కనిపించారు. కానీ భూమి మీదకి వచ్చిన బిడ్డని కొన్నాళ్ల పాటు తండ్రి ఉన్నా ఎక్కువ హెల్ప్ తల్లే చేయాలి. ఏమిటి అదంటే బిడ్డకు పాలివ్వటం, వాంతి చేసుకున్నా, మోషన్కి వెళ్ళినా, టాయిలెట్ అది ఒకటి పోసుకున్నా అవి తుడవటం, కడగడం. ఒక్కోసారి మోషన్ వెళ్ళే ప్లేస్లో ర్యాషెస్ వస్తాయి, మెడిసిన్స్ ఇవ్వడము. కాస్త బిడ్డ పెరిగే వరకు వచ్చేటువంటి అన్ని మార్పులకి దగ్గర ఉండి చూసుకునేటువంటి ముఖ్యమైన పాత్ర తల్లి. తల్లే ప్రతి క్షణం కనిపెట్టుకోవాలి. బోర్ల పడ్డాడా, కింద పడ్డాడా, వెలకిల పడ్డాడా, పగిలిందా, పెదాలు పగిలిపోయినాయా, ఏం చేస్తున్నాడు, గోర్లు బాగా విపరీతంగా పెరుగుతుంటాయి పసిబిడ్డలకి, ఇలా గీరుకుంటున్నాడా, నెమ్మదిగా నెయిల్ కట్టర్ తీసుకొని గోర్లు తీయాలి. ఇప్పుడు నెయిల్ కట్టర్ వచ్చింది, అంతకితం అయితే అలా పాలు ఫీడింగ్ చేస్తూ నెమ్మదిగా ఇలా పంటితో నెమ్మదిగా చిగుళ్ళు తగలకుండా తల్లి గోర్లు కొరికి తీసేది పసిబిడ్డకి. తర్వాత ఇప్పుడు నెయిల్ కట్టర్ వచ్చి అంత నెయిల్ కట్టర్ తోటి చిన్నగా తీస్తున్నారు పాపలకి. అప్పుడు అలా చేసేవాళ్ళు, ఇప్పుడు ఇలా చేస్తున్నారు. ఏది ఏమైనా తల్లి అలా చేయవలసిందే కదా. ఇవి గర్భవతిగా ఉన్నప్పటికంటే ఆ నొప్పుల కంటే కూడా ముఖ్యమైనటువంటి విషయము పుట్టిన బిడ్డను పెద్ద చేయటం. ఇది చాలా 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 గొప్ప గొప్ప విషయం. ఒక 2 సంవత్సరాలు వచ్చే వరకు, 3 సంవత్సరాలు వచ్చే వరకు పెద్ద చేయడం తల్లి పాత్ర ఎక్కువే ఉన్నా తండ్రిది కూడా ఉంటుంది. కానీ ఈ కడగడము, శుభ్రం చేయడము, ఇవన్నీ చేయటము ఇవి తల్లిది ఎక్కువగా ఉంటుంది. సరే, ఏదైనా అనుకోని అనారోగ్య సమస్యలు వస్తే తల్లి తండ్రి ఇద్దరు కేర్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి, ఇద్దరి పాత్ర ఉంటుంది. పెరుగుతున్నటువంటి బిడ్డ అంటే అమ్మాయి అని కాదు ఇక్కడ అర్థం, ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ. ఒక 100 మార్కులు వస్తే మనము స్కూల్ ఫస్ట్, కాలేజ్ ఇట్లా మార్కులలో 100కు 100 వస్తే ఫస్ట్ అంటాం కదా. ఒక మనిషికి ఉన్నటువంటి గుణాలు 100 అనుకోండి, మంచి గుణాలు 100 ఉంటే వాడు సంపూర్ణమైనటువంటి మంచి మనిషి అని మనం అనుకుని ఈ 100 లక్షణాలు ఉంటేనే వీడు మంచివాడు, లేకుంటే కాదు అని అనుకుంటే దాంట్లో 50 కంటే ఎక్కువ వచ్చాయనుకోండి, 50+ అంటే 52, 53, 60, 70, 80 అలా ఎన్నైనా అనుకోండి, ఇంకా వాళ్ళు మంచి వాళ్ళ కిందే లెక్క. వాళ్ళు మంచి వాళ్ళ కిందే లెక్క. అంటే అసలే చెడ్డ గుణాలు ఉండవా అంటే ఉంటాయి. 100కు 100 వస్తేనే వాడు 100% అనుకున్నాం కదా. 100కు 100 లేనప్పుడు 90 వచ్చాయి అంటే 10% చెడ్డ గుణాలు ఉన్నట్టే. కానీ అసలు లేని వాడికంటే బెటర్ కదా, గుడ్డివాడి కంటే మెల్లకన్ను వాడు బెటర్ అన్నట్టు మొత్తము దుర్మార్గం గుణాలు ఉన్నవాడి కంటే ఒక 10% మంచి గుణాలు లేవు అంటే గ్రేటే కదా. ఇప్పుడు క్లాస్లో 90% వచ్చాయంటే ఏమంటాము? ఏ గ్రేడ్, A+ అంటాం మనం. 100 100 వచ్చినా కూడా ఇప్పుడు గ్రేడ్లు కాబట్టి A+ అంటున్నాము. కానీ 90+ అని అంటే రాంగ్ ఏం కాదు, ఓకే 90 వరకు వచ్చాయి అలా కదా. అందుకని 50 ఎబోవ్ వచ్చిన వాళ్ళందరూ మంచి వాళ్ళ కింద లెక్క. 50 ఎబోవ్ మంచి గుణాలు వచ్చేలా పెంచాలి తల్లి తండ్రి అంటే అది చిన్న విషయం ఏం కాదు. 50 to 60 ఈ మధ్య వరకు అది మధ్యతరగతి అని చెప్పాలి. 50 నుంచి 60 వరకు అని అంటే 50-50 ఛాయిస్. చెడ్డ గుణాలు మంచి గుణాలు సమానంగా ఉన్నాయి. మంచికి మంచి అని చెప్పొచ్చు, చెడుకు చెడుకు చెప్పొచ్చు అన్నట్టు 50% వాళ్ళు చెడ్డవాళ్ళలో లెక్కేస్తే చెడ్డవాళ్ళు అయిపోతారు, మంచి వాళ్ళలో లెక్కేస్తే మంచి వాళ్ళు అయిపోతారు. 70, 80, 90 వీళ్ళు మాత్రమే మంచి వాళ్ళ కింద లెక్క. 50 బిలో వచ్చినప్పుడు వాళ్ళు చెడ్డవాళ్ళే, వెతికితేనే మంచి గుణం కనిపిస్తుంది. మరి ఈ చెడ్డవాళ్ళ లిస్టుల్లోకి రాకుండా పెంచాలంటే, మంచి వాళ్ళ లిస్టులోకి వచ్చే విధంగా పిల్లల్ని పెంచాలంటే, అలా కంపేర్ చేసినప్పుడు ప్రెగ్నెన్సీగా భరించే బాధ ఎక్కువనా? ఆ ప్రెగ్నెన్సీని మొయ్యడం కష్టమా? లేక పెయిన్స్ తీసి కనడం కష్టమా? లేదు ఇలా పెంచడం కష్టమా? పెంచటం అనే విషయంతో ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి నొప్పులు తీసి కనే వరకు పడ్డ శ్రమని ఈ పెంచటాన్ని ఇలా లెక్క వేసుకుంటూ వస్తే ఏది కష్టం? కనడం కష్టమా, పెంచడం కష్టమా అంటే ప్రతి స్త్రీమూర్తి, అందరు ఆడవాళ్ళు పిల్లల్ని కనలేరు కదా. ఇందులో కొద్దిమంది ఆడవాళ్ళకి మాతృత్వం పొందే అర్హత ఉండక పిల్లలు లేని వాళ్ళుగా మిగిలిపోతారు కదా. అలాగే మాతృత్వం పొందగలిగి అర్హత ఉండి కన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఏ తల్లి అయితే 60 కంటే ఎక్కువ మార్కులు వచ్చే విధంగా, అంటే మార్కులు అంటే స్కూల్ మార్కులు కాదు, మంచి గుణాలు, మంచివాడు అని సమాజం గుర్తించే విధంగా పెంచగలిగిన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మెచ్చుకోవాలి. అలా పెంచగలిగిన తల్లిని, కేవలం ఆడవాళ్ళ విషయానికి చెప్తున్నాను, అంటే తండ్రి పాత్ర చాలా ఉంటుంది ఇందులో. కొడుక్కి ఒక బాధ్యతను తెలియచేసి మంచివాడిగా పెంచటంలో తండ్రి పాత్ర చాలా గొప్పది. కానీ చాలామంది ఆడవాళ్ళు ఈ పదం అంటూ ఉంటారు కదా, అబ్బో కనడం అంటే మాటలా, నేను నొప్పులు తీశాను అలా ఇలా అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు నేను ఈ విషయం గురించి ఆడవాళ్ళని కంపేర్ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీ, గర్భవతిగా ఉండడము, శిశువును కడుపులో మొయ్యటము, నొప్పులు తీసి కనటం, వీటన్నిటికంటే కూడా మంచివాడిగా పెంచడము. భూమి మీదకి జన్మ వచ్చినప్పటి నుంచి ఒక్కొక్క దశలో అతన్ని ఆరోగ్యవంతంగా పెంచడము, అన్నీ ఇంకన్నీ కౌంటింగ్ ఇందులోకి వచ్చేస్తాయి. ఆరోగ్యంగా పెంచడము, మంచిగా పెంచడము, మంచి గుణాలు వచ్చేలా పెంచడము, పేచికోరు కాకుండా, గొడవ పడకుండా, ప్రతిదానికి ఏడవకుండా, చికాకు పడకుండా, చికాకు పెట్టకుండా, మనం ఒకసారి చెప్తే వినకపోయినా రెండోసారి చెప్తే అర్థం చేసుకునేవాడిగా తయారు చేసే విధంగా, ఒకసారి పేచి పెట్టినా మరోసారికి పేచి పెట్టకుండా వినేలాగా చిన్నతనంలో అలా వాళ్ళని పెంచుకుంటూ రావడం, పెద్దవాళ్ళు అయ్యాక మంచి గుణాలు, మంచి లక్షణాలు, ఒకళ్ళ ఉసురు పోకుండా పోసుకోకుండా, ఒకళ్ళని పాడు చెయ్యకుండా, ఒకళ్ళ సొమ్ముకు ఆశపడకుండా, ఒకరిది దొంగతనం చెయ్యాలనుకోకుండా, ఒకరిని హింసించాలి అనుకోకుండా, ఇలాంటి వివేకం తోటి మంచి నేర్చుకుని, తప్పేంటి మంచి ఏంటి తెలుసుకుని అలా ప్రవర్తించేటువంటి పిల్లలుగా తయారు చేయటం అనేది చాలా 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 గొప్ప విషయం. ఎవరికైతే తల్లి కాగలిగే అర్హత ఉందో, గర్భవతులుగా అవుతున్నటువంటి తల్లులందరూ అందరూ అదే విధంగా మోస్తారు గర్భాన్ని. గర్భవతులైన స్త్రీలందరూ భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ తల్లి అయితే గర్భవతి అయిందో వాళ్ళందరూ కూడా అలాగే వాంతులు చేసుకున్నారు, అలాగే గర్భాన్ని మోసారు, అలాగే 9 నెలలు భరించారు. చివరిలో నొప్పులు పడ్డారు, కొద్దిమంది నొప్పులు తీయలేక ఆపరేషన్స్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళల్లో ఎంతమంది మంచి సంతానాన్ని తయారు చేశారు, ఎంతమంది మంచి పిల్లలుగా తయారు చేశారు అనేది మనము ఆలోచిస్తే, పిల్లల్ని కనడం గొప్ప విషయం కాదు, మంచి వాళ్ళుగా తీర్చిదిద్దడమే గొప్ప విషయం.
అబ్బా మేం కనేసాం, అబ్బా మేం కాబట్టే కన్నా, అబ్బా మేమే, అబ్బా మేమే అని ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళని ఖచ్చితంగా ఇలాగే చెప్పాలి. ఇప్పటి జనరేషన్ వాళ్ళు అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీకు కోపం వచ్చినా సరే ఒకసారి మిమ్మల్ని మీరు స్కాన్ చేసుకోండి. ఇప్పటి జనరేషన్ వాళ్ళు అన్నందుకు మిమ్మల్ని మీరు స్కాన్ చేసుకోండి. బా మేం కాబట్టి జాబులు చేస్తూ, మేం కాబట్టి ప్రెగ్నెన్సీ భరిస్తూ, మేం కాబట్టి పిల్లల్ని కన్నామంటారు. తల్లి సహాయం లేకుండా మీ పిల్లల్ని మీరు పెంచుతున్నారా? నిజంగా మీ మనస్సాక్షిగా మిమ్మల్ని మీరే ఆన్సర్ చేసుకోండి. ఆన్సర్ చేసుకుని ఒకవేళ నా మాటల్లో మీకు తప్పు అనిపిస్తే కామెంట్ పెట్టండి. మేము జాబ్ చేస్తున్నాం కాబట్టి మా మదర్స్ హెల్ప్ చేస్తున్నారా అని మీరు అనొచ్చుగాక. పూర్వకాలం నాటి స్త్రీలు, పూర్వకాలం అంటే మళ్ళీ ఎప్పటిదాకా వెళ్ళక్కర్లేవు, 40 years back వరకు వెళ్తే కూడా ప్రెగ్నెన్సీ ఉండి ట్రైనింగ్లోకి వెళ్ళిన తల్లులు ఉన్నారు. పసిబిడ్డల్ని పెట్టుకుని జాబులు చేసుకుంటూ మేనేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ తల్లి ఏ అత్త హెల్ప్ చేయలేదు వాళ్ళకి, వాళ్ళకు వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు వస్తున్నాయి మీకు అన్ని అవకాశాలు. తల్లులకు కూడా అపురూపం అయిపోయి మీరు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, మీ సిస్టమ్ ముందు కూర్చుంటున్నారు, మీకు తీరుబడి లేదని వాళ్ళు పనిచేస్తున్నారు. 100% మనస్ఫూర్తిగా మీకు సహాయం చేయటం కాదు, మీ అలకలు, మీరు చేసేటువంటి బీభత్సాలు, రాద్ధాంతాలు వాటికి తట్టుకోలేక ఏం చేస్తాం మా కర్మ అని మీకు సేవలు చేస్తూ పడి ఉంటున్నారు. కొద్దిమంది మోహంతో, పిచ్చి ప్రేమతో చేస్తున్నారు. ఇంతమంది మీకు సహాయం చేస్తూ ఉంటే పిల్లల్ని పెంచడం గొప్ప విషయం కాదు కదా. అది ఎప్పటి వరకు? ఓ 3 ఏళ్ళు, లేదు అంటే ఓ 4వ సంవత్సరం. అప్పటికే ఓ మీకు బీభత్సం, మేము తట్టుకోలేమన్నట్టు అయిపోయి అప్పటికే ప్లే స్కూల్ అని, ఆ స్కూల్ అని, ఈ స్కూల్ అని వేస్తూనే ఉంటారు పిల్లల్ని అందులో. కానీ అంత క్రితం 5 సంవత్సరాలు వస్తే తప్ప స్కూల్ పంపేవాళ్ళు కాదు. అందుకని వాళ్ళతో పెద్ద పేచి లేదు. ఇప్పటి వాళ్ళకి పేపర్లేసి స్కూల్ పంపే రోజులు వచ్చేసాయి. వాడికి ఏమీ తెలియదు, ఒకటి వచ్చిందని చెప్పడం రాదు, రెండు వచ్చిందని చెప్పడం రాదు. అలాంటి వాళ్ళు స్కూల్కి గెంటేస్తూనే ఉన్నారు, ఇంట్లో పెట్టుకోవడం భరించలేక.
అందుకని వీళ్ళు చాలాసార్లు అంటూ ఉంటారు, మేం కాబట్టే ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని కానీ ఓ బ్రహ్మాండంగా ఏలుతున్నామని. ఒక్కసారి మీరు పిల్లల్ని పెద్ద అయిన తర్వాత గుర్తు చేసుకోండి, మీరు ఎంతవరకు మంచిగా పెంచుతున్నారు, ఎలా పెంచుతున్నారు, ఎలా పెంచారు. మిమ్మల్ని చదివించారు, మీ చదివే రోజులు మీ బాక్సులు కట్టారు, 1కి 4 సార్లు స్కూల్కి వచ్చారు, మీకు ఏదంటే అది ఇచ్చారు, ఏదంటే అది చేశారు. మీరు నెలకి 2 లక్షలు సంపాదించుకుంటూ మీ పిల్లలకి ఏవేవో కొనటం, మేము చిన్న పిల్లలప్పుడే మా పిల్లలకి బొమ్మలు కొన్నాము, సైకిల్ కొన్నాము, బ్యాటరీతో పనిచేసే వెహికల్ కొన్నాము, ఇలా గొప్పలు కొట్టొద్దు. నెలకు 2 లక్షలు సంపాదించగలిగేటువంటి చదువు మీకు చెప్పించిన వాళ్ళు మీ పేరెంట్స్. వాళ్ళకు ఉన్నటువంటి శాలరీ 2 లక్షలు కాదు, వాళ్ళకి 20,000 కూడా లేదు వాళ్ళకి. అంత తక్కువ మొత్తంలో వాళ్ళు బతుకుతూ మిమ్మల్ని అంత గొప్ప వాళ్ళని చేశారు. ఇవాళ నువ్వు 2 లక్షలు సంపాదిస్తున్నాను అని మా వాడికి నేను చిన్నప్పుడే వెహికల్ కొనిపెట్టాను, కీ ఇచ్చేది అది కొన్నాను, బ్యాటరీతో నడిచే వెహికల్ కొన్నాను, ప్రతి సండే అలా తిప్పుతాను, అలా పార్కు తీసుకెళ్తాను, ఇలా చేస్తాను అని మాట్లాడవద్దు. మీరు వాటి మీద కూర్చోబెట్టి ఆఖరికి షాపింగ్ చేస్తే కూడా ఒక వెహికల్లో కూర్చోబెట్టి తోసుకుంటూ తీసుకెళ్ళిపోతారు. చెత్త ఇదివరకు చెత్త కుప్ప బండిలో వేసుకుని తోసుకుంటూ పోయేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు మనకు వెహికల్ ఓ లారీ వచ్చి లారీలో చెత్త వేసుకొని పోతుంది. అప్పుడు ఒక చిన్న తోపుడు బండిలాగా వచ్చి చెత్త వేసుకొని పోయేవాడు. అప్పుడున్నటువంటి డస్ట్ ఆ చెత్త తోపుడు బండికి సరిపోయేది కాబట్టి అప్పుడు అలా వచ్చేవాడు. ఇప్పుడు లారీతో వస్తున్నాడు. అలాగే అప్పుడు షాపింగ్ చేసేవాళ్ళు, అప్పుడు కూడా ఏ షాపింగ్ లేకుండా ఎలా నడుస్తుంది? కిరాణా సామాన్ తెచ్చుకోవడం అంటే షాపింగ్ కాదా? అప్పట్లో కూడా మీకు బట్టలు కుట్టించడం అంటే షాపింగ్ కాదా? కానీ వాళ్ళు మిమ్మల్ని ఏ తోపుడు బండిలో కూర్చోబెట్టలే మిమ్మల్ని. అప్పట్లో చెత్త మోసే తోపుడు బండిని ఇప్పుడు మీరు పిల్లగాళ్ళని దోయడం కోసం ఒక కొంచెం లేటెస్ట్ మోడల్గా రంగులు అవి ఇవి వేసి మీకు అమ్ముతూ ఉంటే వాటిలో పిల్లాన్ని కూర్చోబెట్టి మీరు దోసుకుంటూ వెళ్ళి షాపింగ్ చేస్తున్నారు. కానీ మీ అమ్మ నాన్న మీకు అలా కాదు. వాళ్ళు చేతుల మీదనే 24 గంటలు మీకు అంకితం. ఒక చెయ్యి, ఒక చంక, ఒక నడుము, మీ ఒక పార్ట్ మొత్తం మీకు అంకితం. 3-4 సంవత్సరాల వరకు మీకు అంకితం ఆ నడుము, ఆ చంక. అది ఉంటుందో పోతుందో, వంకర పోతుందో, ఏమైపోతుందో అర్థం కాకుండా వాళ్ళని కూర్చొని ఇయ్యరు, నిలబడినియ్యరు. అలా చేసుకుంటూ వాళ్ళు షాపింగ్లు చేసేవాళ్ళు. తోపుడు బండిలో తోసుకుంటూ వెళ్ళే మీరు గొప్పనా? మిమ్మల్ని ఎత్తుకుని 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 చెయ్యి మొత్తం తీపు తీసి నిద్ర పట్టక తెల్లవార్లు అవస్థ పడే అలా పెంచిన ఆ పేరెంట్స్ గొప్పనా చెప్పండి?
ఇలా కంపేర్ చేస్తూ పోతే ఇంకా చాలా చాలా విషయాలు వస్తాయి. అందుకని నేను ఈ శ్రమను కౌంటింగ్ చేయకుండా ఫైనల్గా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక, యువకులు అయ్యాక, పౌరులు అయ్యాక అప్పుడు వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అనేది తెలిస్తే అలా మంచివాళ్ళుగా తీర్చిదిద్దడం చాలా కష్టం. ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం కష్టం కాదు, ప్రెగ్నెన్సీ మొయ్యడం కష్టం కాదు, పురిటి నొప్పులు తీసి కనటం గొప్ప కాదు. ఫలాని వాళ్ళ అబ్బాయి చాలా మంచివాడు, ఫలాని వాళ్ళ అమ్మాయి చాలా మంచిది అనే విధంగా పెంచడం చాలా గొప్ప. ఇది పర్ఫెక్షన్. అందరు ఆడవాళ్ళు, ప్రెగ్నెన్సీ వచ్చిన ఆడవాళ్ళందరికీ అంటారు, అందులో గొప్ప ఏమీ లేదు. కానీ ఇలా పెంచగలిగే తల్లులు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ ఉంటారు. అందుకని ఎప్పుడు కూడా మేం కన్నాం, మేం కన్నాం, మేము అలా కన్నాం, మేము ఇలా కన్నామని మీ పురిటి నొప్పుల్ని ఎక్స్ప్లెయిన్ చేయకండి, డిస్క్రైబ్ చేయకండి అందరికీ. నేను ఆ టైంలో అలా అయిపోయాను, ఇలా అయిపోయాను, అందరూ అలాగే అయిపోతారు. కనేటప్పుడు అందరూ అలాగే అయిపోతారు. కాస్త ఉమ్మ నీరు ముందు పోవడమో వెనక పోవడమో అందరూ అదే పద్ధతిలో కనేస్తారు. ఇది పెద్ద విచిత్రం ఏం కాదు. కానీ కన్న ప్రతి వాళ్ళు మంచి వాళ్ళుగా తయారు చేయటం అనేది అసాధ్యం. కొద్దిమంది మంచివాళ్ళుగా తీర్చిదిద్దగలిగే టాలెంట్ పేరెంట్స్ దగ్గర ఉండి మంచివాళ్ళుగా తయారు చేస్తారు. అది గొప్ప విషయం. బిలో యావరేజ్, అటు 50% కాదు, ఇటు 50 అబోవ్ కాకుండా ఇంకో బిలో యావరేజ్లో పిల్లల్ని పెంచిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు కొంత వయసు వచ్చినప్పటి నుంచే ఇక చెప్పక్కర్లే వీళ్ళ దుర్మార్గం, నువ్వేం చేసావు, నువ్వేం పెట్టావు, నువ్వేం కన్నావు అని నోటికొచ్చిన మాటల్లా తిట్టడము, వాళ్ళ సొమ్ము లాక్కోవడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం, బయటికి గెంటడం, వీళ్ళంతా బిలో యావరేజ్. ఇలా పెంచే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వీళ్ళు ఫెయిల్యూర్. మేము కన్నామని చెప్తారు కదా, కనడంలో సక్సెస్, కానీ పెంచడంలో ఫెయిల్యూర్. పేరెంట్స్గా ఫెయిల్, మంచిగా పెంచలేదు. ఇక్కడ మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి, మన చేతిలో ఏముంది? కర్మ. మన కర్మ ఎలా ఉందో అలా పెరుగుతారు వాళ్ళు. మనం పెంచితే పెరుగుతారా? భగవంతుడు ఎలా తయారు చేస్తే అలా అంటాం కదా, కరెక్ట్. కర్మ సిద్ధాంతానికి మళ్ళీ మనం వెళ్ళిపోతే భగవంతుడు దయే, కానీ మనం కూడా కొంచెం చేయవలసి ఉంటుంది కదా. మనం చేసేవి కొన్ని పనులు చేస్తే వాళ్ళు తయారవుతారు. మనం అసలు ఏమీ చేయకుండా వాళ్ళకు వాళ్ళే కర్మ సిద్ధాంతం ప్రకారంగా భగవంతుడు చెప్పాడని, భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడని పెరగరు కదా మనం చేస్తేనే. మరి నొప్పులు తీసేటప్పుడేమో నేనంత నొప్పి తీశాను అని చెప్పుకున్నప్పుడు మరి పెంచడం విషయంలో కూడా మనం తప్పు ఒప్పు చెప్పుకోవాలి కదా. ఇది ఈరోజు మీతో షేర్ చేయాలనుకున్నాను. ఏమిటి దీనివల్ల లాభం? ఈ టాపిక్ మాకు చెప్పడం వల్ల మీ ఉద్దేశం ఏమిటి, ఏం చెప్పాలనుకున్నారు అని మీకు అనిపిస్తుందేమో. బహుశా నేను చెప్పిన టాపిక్ మీకు అర్థం కాలేదేమో అని కూడా నాకు చిన్న డౌట్ వచ్చింది వీడియో చేస్తున్నప్పుడే.
చాలామంది మేము కనేసాం మేము కనేసామని ఈ మధ్య చాలామంది రకరకాల హాస్పిటల్స్లో కానీ ఎలా పెయిన్ తీశారు, ఎలా కన్నాము, ఆ మూమెంట్లో తాను ఎలా ఏడ్చారు, వాళ్ళ హస్బెండ్ ఎలా రిలాక్స్ చేశారు, ఎలా కన్నీళ్లు తుడిచారు, ఇవి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మీరు పెయిన్ తీస్తే మీ హస్బెండ్ వచ్చి మీకు ఓదారుస్తున్నారు. ఇప్పుడు మనమంతా అమెరికాను చూసి కదా పురుళ్ళు పోసుకుంటున్నాం, అందుకని. కానీ పాతకాలపు రోజులలో ఏ భర్త వచ్చి కన్నీళ్లు తుడవలేదు, ఏ భర్త వచ్చి పక్కన కూర్చోలేదు, ఎవరు వచ్చి ఏమీ చేయలేదు. ఇప్పుడు ఆ పురుడు పోసే ఆవిడే ఉండేది, లేదు కన్న తల్లి ఉండేది. హాస్పిటల్ వెళ్తే కనుక డాక్టర్ ఉండేది, సిస్టర్ ఉండేది, ఆ కనే ఆమె ఉండేది, అంతే. మరి తల్లి దగ్గర లేకపోయినా డాక్టరు సిస్టరే దగ్గర ఉన్న ఆవిడ కనలేదా? మరి పల్లెటూళ్ళల్లో అప్పట్లో కన్నప్పుడు ఒక మంత్రసాని కన్న తల్లి పక్కనే ఉంటే అప్పుడు ఆ స్త్రీ కనలేదా? ఇప్పుడు మీరు కార్పొరేట్ హాస్పిటల్స్లో గొప్పగా మీరు పెళ్లి చేసుకున్న మీ భర్త మీ పక్కన ఉండి మీరు ఎలా కంటున్నారు అనేది ఆయన చూస్తూ ఉంటే మీరు ఆయన ముందు నొప్పే పడుతున్నారు, కానీ ఒగలు కూడా పడుతున్నారు. నొప్పి పడుతున్నారు, పెయిన్ తీస్తున్నారు, పురిటి నొప్పులు, కానీ సేమ్ టైం వగలు కూడా పడుతున్నారు. వగలు అంటే మీకు తెలుసు, కొంచెం బిల్డప్, ఆహాహా ఓహోహో అని ఆయన మీద వాలిపోవడము, కాసేపు వాటేసుకో. ఈ సినిమాల ప్రభావం ఇందులో మీ మీద ఉంది ఖచ్చితంగా. ఆ టైంలో హగ్ చేసుకోవడం, ముద్దులాడుకోవడము అంటే ఇప్పుడు మీకు ఒక చిన్న కిస్ చేస్తే మీ పురిటి నొప్పులు మాయమైపోతాయా? లేదు బేబీ వెంటనే పుట్టేస్తుందా? అసలు ఆ సమయంలో భర్త పక్కన ఉండాలని కానీ, ముట్టుకోవాలని కానీ, అతను కిస్ చేయాలని కానీ, అతని స్పర్శ పొందాలని కానీ ఏ స్త్రీ భావించదు. ఇవన్నీ మీరు అమెరికా సిస్టమ్ చూసి లేదా సినిమాలు చూసి ఇంకా ఏవేవో చూసి మీరు ఫీల్ అయిపోయి అలా అనుకుంటున్నారు. ఆ టైంలో ఎవ్వరికీ గుర్తుకురారు. మీరు వినలేదేమో కానీ పూర్వకాలం నాటి సామెత ఒకటి ఉంది, ప్రసూతి వైరాగ్యం శ్మశాన వైరాగ్యం అంటారు. ప్రసవించేటప్పుడు వచ్చే వైరాగ్యం ఎలా ఉంటుందంటే, భగవంతుడా ఇక జీవితంలో నాకు ఈ భర్త వద్దు, ఈ సంసారం వద్దు, ఎట్లాగో అట్లా ఈ ఒక్క నొప్పి తీసి కనేస్తే ఇక దగ్గరికి రానివ్వను అన్నంత వైరాగ్యం వస్తుంది. పిల్లో పిల్లగాడో పుట్టిన తర్వాత వాళ్ళని చూసిన తర్వాత ఆ పడ్డ శ్రమంతా మర్చిపోయి ఆ బిడ్డనో కొడుకునో ముద్దులాడి భర్త లోపలికి వచ్చి పిల్లవాడిని చూస్తున్నప్పుడు తెలియకుండా మళ్ళీ ఆనందం కలిగి నేను కదా జన్మనిచ్చాను అని అప్పుడు మళ్ళీ కొంచెం ప్రేమ కలిగి భర్తతో మాట్లాడుతుంది. ఇది ప్రసూతి వైరాగ్యం. శ్మశాన వైరాగ్యం అంటే చనిపోయిన వాడిని శ్మశానాన్ని తీసుకుపోయినప్పుడు చీచీ పాడు బతుకు, ఇలా చచ్చిపోయి కట్టెల మధ్యన తగలబెడుతూ ఉంటే ఈ జీవితం కోసమేనా ఇన్ని దొంగతనాలు, ఇన్ని అబద్ధాలు, ఒకరినొకడు చంపుకోవడం, పొడుచుకోవడం, అబద్ధాలాడటం ఇవన్నీ అవసరమా అని అక్కడ వస్తుంది వైరాగ్యం. ఆ కాస్త అయిపోయి శ్మశానం నుంచి బయటకు వచ్చి స్నానం చేసి ఇవతలకు వచ్చారంటే మళ్ళీ మామూలే. వాడు డబ్బులు ఇయ్యాలే, వాడు ఇయ్యలేదు, వాడు 3 నెలలకి ఇస్తా అన్నాడు, 6 నెలలు అయిపోయింది. ఇంటికి వెళ్ళి స్నానం చేశాక వాడికి ఒకసారి ఫోన్ చేసి వాడిని అడగాలి, వాడు డబ్బులు ఇయ్యలేదు, ఎగ్గొడతాడో ఏం పాడో, నాది రిజిస్ట్రేషన్ ఆగిపోయింది, ఇదేంటో చూడాలి, వీడు మోసం చేస్తాడో ఏమని ఇలా మళ్ళీ లౌకిక ప్రపంచంలో పడిపోతాం. ఈ ప్రసూతి కూడా అలాంటిదే. మరి వైరాగ్యానికి సింబాలిక్గా ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం అని మనకు చెప్తే పెద్దవాళ్ళు దీన్ని వగలిపోవడానికి యూటిలైజ్ చేసుకుంటున్నారంటే మనకు వైరాగ్యం ఎక్కడ పాడైంది ఇంకా చెప్పండి? మీకు వైరాగ్యం వచ్చిందా కనేటప్పుడు? ఒక్కళ్ళు చెప్పండి. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ కంటున్నటువంటి తల్లులందరూ ఒక్కసారి ఈ వీడియో కనుక ఎవరైనా చూసింటే చెప్పండి, మీరు కనేటప్పుడు మీకు వైరాగ్యం వచ్చిందా? వస్తే కామెంట్ పెట్టండి నాకు వైరాగ్యం వచ్చింది అని. మరి మీ పక్కన మీ భర్త ఉన్నాడా? అతను మీ మీద చేతులేసి పట్టుకున్నాడా? మీరు అతని చేతులేసి పట్టుకున్నారా? ఒకరిని ఒకరు అలా దగ్గర తీసుకోవడం, మిమ్మల్ని కొంచెం ఇంప్రెస్గా కాస్త టచ్ చేయటము, ఓర్చుకో అనడము, ఇలా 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 కొంచెం మిమ్మల్ని ఏమనాలి, శాంతపరచటం, మిమ్మల్ని అలా తన టచ్తో మిమ్మల్ని కూల్ చేయటం. అలా టచ్తో మిమ్మల్ని కూల్ చేస్తున్నప్పుడు అది ఇంకా వైరాగ్యం కాదు కదా. ఇప్పుడు అర్థమైపోయింది కదా నేనేం చెప్పాలనుకున్నాను. మిమ్మల్ని కూల్ చేసి మీరు ఇలా కన్నా, ప్రసూతి వైరాగ్యం వచ్చి అలా కన్నా, ఎలా కన్నా కూడా వీళ్ళందరూ ఆ నొప్పులు తీసి అలా కన్నా వాళ్ళే. కానీ పెంచడమే గొప్పతనం. మీకు 3 నెలల బిడ్డ చేతికి రావాలంటే మీ తల్లి పడే శ్రమ చెప్పండి. ప్రతి సెకండ్ మీ పాప ఏడ్చినప్పుడల్లా నిద్ర పోకుండా శ్రమ కోర్చి ఒక బిడ్డకు తల్లి, ఒక బిడ్డ ప్రెగ్నెన్సీ అయ్యింది, డెలివరీ అయ్యింది, అత్తగారింటికి వెళ్ళింది పిల్లని ఎత్తుకొని అంటే ఈ లోపల ఆ తల్లి ఎంత వెయిట్ లాస్ అవుతుందో తెలుసా? ఎంత సన్నబడిపోతుందో తెలుసా? తాను ఎంత ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతుందో తెలుసా? తన ఆహారం తయారు చేయాలి, తన భర్తకు పెట్టాలి, మిగతా పిల్లలకు పెట్టాలి, ఈ బాలింతరాలకు పెట్టాలి, ఈమె పుట్టిన బిడ్డను చూసుకోవాలి. సేమ్ టైం ఉంటే అత్తమామల్ని చూసుకోవాలి, లేదు డిపెండింగ్ ఆమె మీద ఇంకా మదర్ ఫాదర్ ఉంటే వాళ్ళని చూసుకోవాలి. ఇన్ని చేస్తున్నది, ఇన్ని చేస్తూ మిమ్మల్ని చూస్తుంది. మీరు మీ యొక్క బిడ్డని కేర్ చేసుకోలేకపోతున్నారు.
ఇది నేను ఈరోజు చెప్పాలనుకున్నాను. అందుకని పెంచటం మీద ధ్యాస పెట్టండి. కన్న విషయం గురించి గొప్పలు చెప్పకండి. మేము అలా కన్నాం ఇలా కన్నామని గొప్పలు పడకండి. అందరూ అలాగే కన్నారు. పెంచటం విషయంలో బాధ్యత తీసుకుని ఎలా ఆహారం పెడతారు, ఎలా పెద్ద చేస్తారు, ఎలా ఆరోగ్యంగా చూసుకుంటారు, ఎలా మంచివాడిగా తీర్చిదిద్దుతారు అనే దాని మీద శ్రద్ధ పెట్టి గుడ్ పేరెంట్స్గా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోండి. Okay, all the best. Thank you.